హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూస్తున్న వారందరికీ నమస్కారం. మన Kakinada మాదాపట్నం కొత్త బైపాస్ రోడ్డుకి ఆనుకుని ఒక కిలోమీటర్ దూరంలో అదే మెయిన్ రోడ్లో రామేశ్వరం వెళ్ళే మార్గం మధ్యలో ఒక గుడా లేఅవుట్ ఉంది. ఆ గుడా లేఅవుట్లో వన్ బిహెచ్కే ఒక గెస్ట్ హౌస్ మాత్రం అమ్మకానికి ఉంది. దాని ఇదే ఫ్రెండ్స్ ఆ గెస్ట్ హౌస్. దాని కొలతలు వచ్చేసరికి ముప్పై ఇంటూ నలభై ఐదు, నూట యాభై గజాల్లో ఈ సైట్ అయితే మొత్తం ఉంది. అందులో ఒక గెస్ట్ హౌస్ కట్టడం జరిగింది. ఈ కనిపించేదే గెస్ట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది గుడా లేఅవుట్లో ఉంది. దీనికి ఆనుకున్న రోడ్లు అయితే నలభై అడుగుల రోడ్లు, సిమెంట్ రోడ్డు, అలాగే డ్రైనేజ్ సదుపాయం కూడా ఉంది. ఈ గుడా లేఅవుట్ చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టేసే ఉంది చూడండి. ఈ గుడా లేఅవుట్ చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టేసే ఉంది. దీనికి కాస్ట్ వచ్చేసరికి ఆ సైట్ మొత్తం లంసంగా పాతిక లక్షల రూపాయలు చెప్తున్నారు. గెస్ట్ హౌస్తో పాటు పాతిక లక్షల రూపాయలు చెప్తున్నారు. అది కూడా మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. మంచి గుడా లేఅవుట్, బాగా ప్రైమ్ లొకేషన్, హైవే రోడ్డుకి దగ్గరలోనే ఉంది. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం సంప్రదించండి. మేము దగ్గరుండి తీసుకెళ్ళి చూపిస్తాము. అలాగే మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తాము. కాస్ట్ వచ్చేసరికి చాలా తక్కువలో ఉంది ఫ్రెండ్స్. నూట యాభై గజాల్లో వన్ బిహెచ్కే గెస్ట్ హౌస్ దొరకడం చాలా అరుదు. ఇది దొరికింది కాబట్టి, అందులోని ఇది అమ్ముతున్నారు కాబట్టి, అందులోని లీగల్గా ఎంత గుడా లేఅవుట్లో ఉంది కాబట్టి సంప్రదించండి. Thank you for watching.